ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. భగవానుని రసస్వరూపుడు అంటుంది వేదం. ఆ రసస్వరూపం మల్లుల కంసవధ సందర్భంగా మనం ఒకసారి చూద్దాం. మల్లయోధులకు రౌద్రరసం చూపించాడు. సామాన్య మానవులకు శ్రేష్ఠుడుగా గోచరించాడు. స్త్రీలకు మన్మధుడు. ఎందుకంటే విలాసభావాలతో, అందమైన నయనాల కదలికతో శృంగారరసం చిందించాడు. గోపకులు కృష్ణయ్య సహజ చలోక్తుల వల్ల, వారు ఆయనను తమ బంధువుగా, స్నేహితునిగా భావించడం వల్ల హాస్యరసాన్ని అనుభవిస్తారు. పెద్దలు కృష్ణయ్యను తమ పిల్లవానిగా భావించడం చేత వారికి కరుణారసాన్ని గోచరింపచేశాడు. ఇక శాసించే రాజులకు శాసించే కర్తగా వీరరసానుభూతి కలిగించాడు. కంసుడు తన మృత్యురూపంగా కృష్ణుని భావించడం వల్ల ఆయనకు భయానక రసానుభూతి కలిగింది. మల్లయుద్ధంలో కృష్ణుని మీద చెందినటువంటి రక్తపు మరకలు అజ్ఞానులైన మానవులకి బీభత్స రసానుభూతి చూపించింది. అలాగే విష్ణువంశీయులందరూ దైవస్వరూపంగా కృష్ణయ్యను భావించడం వల్ల వారు భక్తి రసానుభూతులయ్యారు. ఈ విధంగా కృష్ణయ్య నవరసాలు వలకపోశాడు కంసవధ సందర్భంగా. కృష్ణుడు తన సంపూర్ణ బలంతో కంసుని పట్టుకుని, జుట్టు పట్టుకుని లాగి రంగభూమిలో పడేసి వాడి ప్రాణాలు తీశాడు. అనుక్షణం కృష్ణుని పట్ల భయంతో, శత్రుభావంతో కృష్ణునే స్మరిస్తూ ఉండడం వల్ల కంసుడు కృష్ణుని చేతనే చంపబడి ఆయనలోనే కలిసిపోయాడు.
కంసుని తమ్ములని బలరాముడు సునాయాసంగా చంపేశాడు. ఈ విధంగా దుష్ట రాక్షస సంహారం కొంతవరకు కృష్ణ బలరాముల చిన్న వయసులోనే జరిగింది. నిన్నటి రోజున మనం విన్న కథ సంక్షిప్తంగా. ఇక ఈరోజు నమస్తుభ్యం భగవతే పురుషాయ మహాత్మనే వాసుదేవాయ కృష్ణాయ సాత్వతాం పతయే నమః. శ్రీమద్భాగవతం దశమస్కంధం 45వ అధ్యాయం. బలరామకృష్ణుల విద్యాభ్యాసం. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ మహారాజా, శ్రీకృష్ణ భగవానుడు తల్లిదండ్రులు జ్ఞానం పొందారని తెలుసుకుని, అయినా ఈ సమయంలో ఈ జ్ఞానం సరియైనది కాదని గ్రహించి మనుషులని మోహింపచేసే తన మోహిని మాయని వ్యాపింపచేశాడు. అప్పుడు బలరామకృష్ణులు తల్లిదండ్రుల వద్దకు వచ్చి వినయంతో కూడిన ఆదరంతో ప్రణామం చేసి ఇలా చెప్పారు. ఓ తండ్రి, మీకిద్దరికీ నిత్యం పుత్రులతో సుఖం అనుభవించాలనే అభిలాష ఉండి ఉంటుంది. కానీ మా ఇద్దరి బాల్య, పౌగండ, కిశోర అవస్థల సుఖం ఏదైతే మీరు ఆశించారో అది మీకు దొరకలేదు. సమర్థుడు మరియు బలవంతుడు అయిన కంసుడి భయం వల్ల నిత్యము చంచలచిత్తులమైన కారణంగా మేము మీ సేవ ఇంతవరకు చేసుకోలేకపోయాము. ఓ మాత, కంసుడి వల్ల పీడింపబడి పరాధీనులమైనందుకు మా ద్వారా మీకు సేవ చేయటం అనేది జరగలేదు. అందుకని మేము మీచే క్షమింపదగ్గవారము. ఓ రాజా, ఈ విధంగా మాయతో కూడిన మనుష్యుడైన శ్రీహరి భగవానుడి మాటలతో ముగ్ధులై ఆయనను తమ ఒడిలో కూర్చోబెట్టుకుని ప్రేమతో దేవకీ వసుదేవులు ముద్దులలో ముంచి పరమానంద భరితులయ్యారు. బలరామకృష్ణులను తమ అశ్రుధారలతో తడిపేసి ప్రేమపాశంతో బంధింపబడి అత్యంత మోహంలో మునిగిపోవడం వల్ల కంఠం బొంగురుపోయి దేవకీ వసుదేవులు తమ పుత్రులతో ఏమీ మాట్లాడలేకపోయారు. భగవంతుడైన శ్రీకృష్ణుడు ఈ విధంగా తల్లిదండ్రులను సంతోషపెట్టి తన తాత ఉగ్రసేనుడిని యాదవులకు రాజుగా చేశాడు. ఆయనతో ఇలా చెప్పాడు, ఓ మహారాజా, మేమిద్దరము మీ ప్రజలము. మీరు మాకు ఆజ్ఞలు ఇస్తూ ఉండండి. యదువంశీయులకు యయాతిరాజు శాపం ఉంది. అందువలన యాదవులకి రాజసింహాసనపైన అధిష్ఠించి రాజ్యం చేయడానికి యోగ్యత లేదు. నేను మీ సేవకుడిగా మీ సేవలో సదా ఉంటాను. ఆ కారణంగా దేవతలు మీకు కానుకలు ఇస్తూ ఉంటారు.
తర్వాత యదు, వృష్ణి, అంధక, మధు, దాశాయ, కుకర మొదలైన వంశీయులు ఇదివరలో కంసుడి భయంతో పారిపోయారు. కొంతమంది విదేశాలకు వలస వెళ్ళారు. వారందరినీ గోవిందుడు పిలిపించి వారి దుఃఖాన్ని శమింపచేసి వారికి ధనాన్ని పంచి సంతోషపెట్టి పరిస్థితిని వివరించి వారి వారి స్థానాల్లో నివాసం ఉండేట్లుగా చేశాడు. ఆ సమయంలో తమ కళ్ళ ద్వారా శ్రీకృష్ణుని ముఖారవింద రూపమైన అమృతాన్ని గ్రోలి వృద్ధులు కూడా ఎవరులయ్యి అత్యంత ప్రేమతో బలవంతులు తేజవంతులు అయిపోయారు. అనంతరం ఓ మహారాజా, గోవిందుడు బలరాముడు నందరాజు వద్దకు చేరి ఆయనతో ఇలా చెప్పారు. ఓ తండ్రి, మీరు అత్యంత ప్రేమతో చాలా కాలం మమ్మల్ని పోషించి ఇంతవారిని చేశారు. తల్లిదండ్రులు ఎప్పుడూ తమ పుత్రులపైన ఎనలేని ప్రేమను కలిగి ఉంటారు. కానీ మీరు వారికన్నా ఎక్కువ ప్రీతితో మమ్మల్ని పెంచారు. ఓ తండ్రి, మీరు ఇంకా గోకులానికి వెళ్ళండి. మేము తొందరలో ఇక్కడి పనులు చక్కబెట్టుకుని వస్తాము. ఎందుకంటే ఆ గోపల్లను మేము ఎన్నటికీ మరువజాలము. ఈ విధంగా గోవిందుడు గోపల్లెవాసులందరికీ నందుడికి వస్త్రాలు, ఆభరణాలు, కంచు పాత్రలు మొదలైనవి ఇచ్చి వారిని ఆదరించి పూజించాడు. నందుడు శ్రీకృష్ణుడి పలుకులు విని ప్రేమతో వ్యాకుల హృదయుడై ఆ ఇద్దరు అన్నదమ్ములని హృదయానికి అత్తుకుని కళ్ళలో అశ్రువులు నిండగా గోపకులను వెంట తీసుకుని మాటికి మాటికి తిరిగి చూస్తూ వారిని వదిలి వెళ్ళలేక విధిగా గోకులానికి బయలుదేరి వెళ్ళాడు. వీరందరూ వచ్చి గోకులం చేరిన తరువాత యశోద తెలుసుకుని ఇంటి వాకిలి వద్దకు వచ్చి 1000 కళ్ళతో గోవిందుడి కోసం వెతికి కానలేక విలపిస్తూ, ఏడి నా గోవిందుడు ఏడి, నా జీవనాధారం ఏడి అని అడగసాగింది. యశోద పరిస్థితి చూసి నందుడు ధైర్యంతో మెల్లగా శ్రీహరి కథనంతా విప్పి చెప్పాడు. అది విని యశోద కళ్ళలోంచి అశ్రుధారలు ప్రవహించాయి. ఓ మహారాజా, ఆ తర్వాత వసుదేవుడు పురోహితుడిని బ్రాహ్మణులని పిలిచి బలరామకృష్ణులకి యథాయోగ్యంగా యజ్ఞోపవీత సంస్కారం గావించాడు. అప్పుడు వసుదేవుడు వారిద్దరి జన్మ సమయంలో అనుకున్నట్లుగా ఎన్ని గోవులని దానం ఇవ్వాలనుకున్నాడో అన్ని గోవులని దానం చేశాడు. ఆ అన్నదమ్ముల ఉపనయన సంస్కారం అయిన తరువాత బ్రాహ్మణత్వం పొంది యదుకుల పురోహితుడైన గర్గాచార్యుడి వద్ద బ్రహ్మచర్య వ్రతధారణ చేశారు.
ఆ తరువాత బలరామకృష్ణులు గురుకులవాసం చేయాలనే కోరికతో ఉజ్జయినీపురంలో నివసిస్తున్న కాశ్యప గోతురస్తుడైనటువంటి సాందీప ఋషి వద్దకు వెళ్ళారు. ఆయన కాశ్యపుడని ప్రసిద్ధుడయ్యాడు. అక్కడ బలరామకృష్ణులు యథావిధిగా గురువు సేవ చేస్తూ మిగతా విద్యార్థులకు కూడా గురుసేవ చేసే విధానాన్ని నేర్పించారు. వారు ఇంద్రియాలని వశంలో ఉంచుకొని గురువుపైన నారాయణునితో సమానమైన ఆదరభావాన్ని కలిగి ఉండేవారు. బలరామకృష్ణుల సేవతో ప్రసన్నుడై గురువు శిక్ష మొదలైన 6 అంగాల ఉపనిషత్తులు, అన్ని వేదాలు వారికి నేర్పించాడు. వాళ్ళిద్దరూ సర్వ విద్యా పారంగతులయ్యాక గురువుగారిని మనోవాంఛిత గురుదక్షిణ ఏమి ఇవ్వాలో చెప్పమని ప్రార్థించారు. సందీప ఋషి వారి మనుషులకు వేరుగా అతి చమత్కార బుద్ధి మరియు ప్రభావాన్ని చూసి తన భార్య వద్దకు వెళ్ళి ఆమె అనుమతి తీసుకుని బలరామకృష్ణులను ప్రభాస తీర్థంలో సముద్రం మధ్యలో చనిపోయినటువంటి తన పుత్రుడిని బ్రతికించమని గురుదక్షిణగా అడిగాడు. గురువు ఆజ్ఞను మన్నించి మహాపరాక్రములైన బలరామకృష్ణులు రథంలో ప్రభాస క్షేత్రానికి వెళ్ళి సముద్రం ఒడ్డున ఒక్క క్షణం కూర్చున్నారు. అప్పుడు సముద్రుడు కానుకలను తీసుకుని వారి వద్దకు వచ్చాడు. శ్రీకృష్ణుడు సముద్రుడిని, మా గురువు సాందీపుడి పుత్రుడిని తీసుకుని వచ్చి ఇయ్యి అన్నాడు. సముద్రుడు అన్నాడు, ఓ దేవా, మీ గురువుగారి కొడుకుని నేను ముంచేయలేదు. కానీ నాలో శంఖరూపం ధరించిన పాంచజన్యుడనే రాక్షసుడు ఉంటున్నాడు. తప్పకుండా గురుపుత్రుడిని వాడే తీసుకుని పోయి ఉంటాడు. అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు సముద్రంలో దూరి ఆ రాక్షసుడిని చంపి వాడి పొట్టలో గురుపుత్రుడు కనిపించకపోయేసరికి వాడి వద్దనున్న పాంచజన్య శంఖాన్ని తీసుకుని రథం వద్దకు తిరిగి వచ్చి అక్కడి నుంచి యముడి పరమప్రియమైనటువంటి సంయమనీపురానికి వెళ్ళాడు. బలరాముడితో సహా శ్రీకృష్ణుడు అక్కడికి వెళ్ళి పాంచజన్య శంఖాన్ని పూరించాడు. ఆ శంఖం శబ్దం విని ప్రజలకి దండన విధించే యమధర్మరాజు భక్తితో చేతులు జోడించి, ఓ మహావిష్ణు, లీలతో నువ్వు మనుష్య రూపం ధరించావు. నాకు ఏమి ఆజ్ఞ? నేను మీకు చేయతగిన సేవ ఏమిటి అని అడిగాడు. అది విని శ్రీకృష్ణుడు, ఓ ధర్మరాజా, ఓ యమధర్మరాజా, నువ్వు కర్మబంధనాలలో బంధించబడ్డావు. గురుపుత్రుడిని ఇక్కడికి తీసుకుని వచ్చావు. నా ఆజ్ఞగా గురుపుత్రుడిని తెచ్చివ్వు అని ఆజ్ఞాపించాడు.
ఆయన ఆజ్ఞను మన్నించి యముడు గురుపుత్రుడిని బలరామకృష్ణులకి సమర్పించాడు. అతడిని తీసుకుని వారు తమ గురువుకి గురుదక్షిణగా ఇచ్చి ఆయనతో, గురువుగారు ఇంకేమైనా వరాలు కోరుకోండి అని అడిగారు. అప్పుడు గురువుగారు, ఓ పుత్రులారా, మీరు ఎంతో విలువైన గురుదక్షిణ ఇచ్చారు. మీలాంటి శిష్యులకి నేను గురువునయ్యాను. ఇంకా నా మనోరథం ఏముంటుంది? ఓ వీరులారా, ఇంకా మీరిద్దరూ మీ ఇంటికి వెళ్ళండి. జగత్తులో మీకు నిర్మలమైన కీర్తి లభిస్తుంది అని చెప్పాడు. ఓ మహారాజా, ఈ విధంగా గురుదేవుడి ఆజ్ఞానుసారం బలరామకృష్ణులు వాయువేగం గల రథంలో కూర్చుని తమ నగరమైన మధురకు వచ్చారు. వారిని చూసి ప్రజలందరూ సంతోషించారు. చాలా రోజుల తర్వాత వారిద్దరి దర్శనం అవ్వడం వల్ల ఎంతో ధనం అకస్మాత్తుగా లభించినంతగా సంతోషించారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 45వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 46వ అధ్యాయం ఉద్ధవుడు గోకులానికి వెళ్ళుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.